Ramalakshmi Seethakanth వాళ్ళ ఇంట్లో అయితే సౌభాగ్య వ్రతం జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇక బయట అయితే ముత్తైదువులు వచ్చి నిలబడి ఉంటారు. అది చూసి రామలక్ష్మి అయితే, హో మీరు వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, రండి లోపలికి, నన్ను ఆశీర్వదించుదరు గాని అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఒక ఆమె అయితే ఇలా అంటూ ఉంటుంది, బయట ప్రేమాయణం నడుపుతూ ఇక్కడ సౌభాగ్య వ్రతం జరుపుకుంటున్నావమ్మా, నిన్ను మేము ఏమని ఆశీర్వదించాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చిన సీతాకాంత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, షటప్, మీరు ఆ మాట అనడానికి వీల్లేదు, నా భార్యను ఏమైనా అంటే మర్యాదగా ఉండదు, నా భార్య గురించి మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక వాళ్ళతో రా సీతాకాంత్ ఇలా అంటాడు, నా భార్యని ఆశీర్వదించడానికి రమ్మని పిలవడం కాదు, అసలు నా భార్యని మీరు ఆశీర్వదించడానికి అస్సలు పనికిరాదు పనికిరారు, తన కాలి గోటికి కూడా సరిప సరిపోరు, ఎక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి సీతాకాంత్ అయితే వాళ్ళని తిడుతూ ఉంటాడు. అది చూసి రామలక్ష్మి అయితే నా గురించి ఆయన ఎంత గొప్పగా చెప్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.